అందరు మనుషులు. నా పేరు పమ్మలి బాలస్వామి, గ్రామం వడవాడపల్లి, మండలం అమ్రాబాదు, తాలూకా అచ్చంపేట, జిల్లా నాగర్ కర్నూలు. నేను గత నలభై ఐదు సంవత్సరాల నుండి రెండు వేలకు పైగా పాట రాసిన. ఇప్పుడు ఒక పాట ప్రజల గురించి, అహంకారం ఉండకూడదు, బీదలను అహంకారపడి దూషించే వాళ్ళ గురించి వర్తిస్తుంది ఈ పాట. క్షమించాలి లోపం ఉంటే. అరే రే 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 అందరు మనసులు ఒకటే జన్మని ఆలకించు మాయన్నా, కుక బుద్ధిని మదిలో ఉంచుక ఎక్కిరించకోయన్నా, తొమ్మిది తూముల నీటి కుండ ఇది నిక్కి నిల్వగో అన్నా, ఏ తూమెండిన ఎగిరిపోయదవు ఎచ్చుల పడకోయన్నా, ఎగిరిపోయే సంగతి ఏ మాత్రం గుర్తు తెలుసునా అన్నా, ఎంగిలి మాటలు అంగిలి భంగం ఎందుకు కూశరవన్నా, క్షణముల జరిగేటి వింత ఏమిటని విచారపడినావన్నా, రవిగి నువ్వు కండలు నమ్మితే కాని పని రమాయన్న, ఏ తనువు కాదురా తనువు కాదురా రూపు కాదునా అన్నా, రూఢిగా హృదయంబుల ఉన్న రూపమెరుగరోయన్నా, ఏ నటన కాదురా నాట్యము కాదురా నడుపు కాదు కాసన్నా, అండములో పలిపిండములో బ్రహ్మాండముగా నరనాయన్న, ఇక్కడెంతగానో మిరుసుకుంటానని వివరమడిగినావన్నా, మెట్టు మీద మెట్టెక్కి పై మెట్టుకెళ్తాని పన్నిరగబడేవురన్నా, ఇదంతా ఏమిటో తిక్క వ్రాతలని ముత్తగా ప్రేలకు అన్నా, ప్రేమిన వారలు ఎందరెందరో ఏ గతి పట్టిరోయన్నా, తిక్క కొడుకులు పిచ్చి మాటలని మచ్చిక పడగో అన్నా, మానవ జన్మకు మర్యాదేదని మనసే చెబుతుందన్నా, మనసులో దాసున్న మర్మము ఎవరు తెచ్చర నాకన్నా, దానికి ఒక్క సమయం వస్తుంది ఒల్రంగదస్తావు చిన్న, ఈ ధర లోపల ఒట్ల పల్లిలో లాడసాని అని అన్నా, బాలస్వామి అని పేరు కలిగిన బాలుడు రాసగదన్నా, భావము గలదని ఊహ చెందినే భ్రమచే రాసితి అన్నా, భేదము ఉన్నను బాధపడకుడి క్షమాపణంటి గదన్నా. ఇది పిల్లగాని రాసిన పాట.